మీది పంచాయతీరాజ్ శాఖ, మరి కోటి డబ్బులు ఉండాలి. మరి ఎక్కడైనా మీరు లంకిపాలెం టు సబ్బవరం వెళ్ళని రోడ్డు ఎలాగుందో చూడండి ఒకసారి. ఇప్పుడు మరి విపరీతమైన మరి గాతలు, నడుము నొప్పు, ఎవరైనా మరి ఆ నడుమును ఇది ఒకటి కాదని చాలా చెప్పచ్చు. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ ఒక్క ఇటుక కూడా ఎక్కడా వేయలేదు. ఎంతసేపు చెప్పినా నేను బట్టలు నొక్కుతున్నాను అంటాడు. 2.70 లక్షల కోట్లు ప్రజలకు ఇచ్చాను, నేను, నాకు ఎందుకు ఓటేయరు అంటాడు. ఏ ఇంట్లో అయినా 4 స్కీములు ఒకరికి వచ్చాయా? ఏ ఇంట్లో అయినా ఆ చెప్పిన స్కీముల్లో 9 స్కీములు చెప్పాడు, 4, 5 రావాలి కదా ఇంటికి. విడో పెన్షన్ రావచ్చు.
మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు చాలా కష్టపడి మీ పిల్లల్ని చదివించుకున్నారు, వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టి, బస్సు ఫీజులు కట్టి వాళ్ళని చదివించుకున్నారు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే మన యువతకు అసలు ఉద్యోగాలు లేవు. మీరు ఇంత కష్టపడి వాళ్ళని చదివించింది ఇందుకేనా? అసలు ఇక్కడున్న నాయకులు అదీప్ రాజు గారు అసలే ఆయన హైట్ ఎంతనో ఆయన చేసిన అభివృద్ధి కూడా అంతే, చాలా తక్కువ. ఇక్కడ చాలా మంది యువత ఉన్నారు. తమ్ముళ్ళు, మీ అందరినీ నేను అడుగుతున్నా, ఈ గడిచిన 5 సంవత్సరాల్లో మీకు ఏమన్నా ఈ అదీప్ రాజ్ చేశాడా? సున్నా. ఇక్కడ మళ్ళీ ఇంకో పక్కనే అనకాపల్లిలో ఆయన గుడ్డు మంత్రి ఉన్నాడు. మళ్ళీ ఆయన IT మంత్రి, IT మంత్రిగా ఉండి ఒక్క IT పరిశ్రమ ఆయన తీసుకొచ్చాడా? ఆయన అడగండి, ఏది తీసుకురాలేదు. ఆయన చేసింది మాత్రం సున్నా. అలాగే ఈ ముత్యాల నాయుడు అసలు ఆయన డిప్యూటీ సీఎం అని నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది. ఆయన నేను చెప్తున్నా, నేను పక్కా లోకల్, పక్కా లోకల్. నువ్వు పక్కా లోకల్ అయితే ఏం పీకావు ఇక్కడ? ఏం పీకలేదు కానీ కాబట్టి నీకెవరు ఓటేయరు. ఇక్కడ సీఎం రమేష్ గారిని గెలిపిస్తే మీ సమస్యలన్నిటికీ పరిష్కారం తీసుకొస్తాడు. మీ పిల్లలకి ఒక మంచి భవిష్యత్తును చూపిస్తాడు. ఇక్కడ ఆయనకున్న పలుకుబడితో మంచి పరిశ్రమలు తీసుకొస్తాడు. వాళ్ళకి ఎలాంటి పరిశ్రమ ఇక్కడ తీసుకొస్తే ఆ వాళ్ళకి ఉపాధి కలుగుతుందో ఆయన ఒక మంచి విజన్ ఉన్న నాయకులు. అలాగే ఇక్కడ మన రమేష్ బాబు గారు, ఆయన కూడా ఎంతో మంచి వ్యక్తి. ఇక్కడ ప్రాంతీయ సమస్యలు ఆయనకు బాగా
పెద్దలు వస్తే ఈ తానా గ్రామ ప్రజలు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో అధికార పార్టీతో, అధికార మదంతో మరి ఆవేదన అంతా ఈ గ్రామానికి నష్టం జరుగుతున్న నష్టానికి వివరించిన కన్నూరు రాము గారికి, ప్రస్తుతం విశాఖపట్నం పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు, మన పెందుర్తి ఇన్ఛార్జిగా మన గన్బాబుజీ గారికి, మరి గుంటూరు కారం సినిమా చూసుంటారు, అందులో ఎవరు హీరో?
రిత్విక్ గారికి, అలాగే సర్పంచ్ గారు దేవి గారికి, వేదిక మీద అందరూ పెద్దలకు కూడా నమస్కారం చెప్తూ, మరి చాలా సమయం చాలా తక్కువగా ఉంది, మనం ఎక్కువ తీసుకునే కంటే పెద్దలు మాట్లాడితే బాగుంటుంది. మనం ఎన్ని చెప్పినా ఈ తానా గ్రామం ఎప్పుడు కూడా పార్టీని మర్చిపోవడం లేదు, తెలుగుదేశం పార్టీని నమ్ముకునే ఉంది. అభివృద్ధి విషయంలో ఏ విషయంలో సరే పోటీ పడి ఎప్పుడు కూడా గెలుపు మనదే అని చెప్పేసి ఎప్పుడు కూడా నిరూపించుకుంటున్నాం. గత 2019 ఎన్నికల్లో కూడా నియోజకవర్గం మొత్తం మీద ఏ గ్రామంలో రాని మెజార్టీ తానా గ్రామంలో 480 ఓట్లు మెజార్టీ ఆ రోజే ఇచ్చాం. ఈరోజు ఎందుకేమో అని చెప్పేసి ఒకసారి మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న అభ్యర్థులకి మరి చాలా కాలాతీతం అవుతుంది. మరి 2021 ఎన్నికల్లోనే.
కనపడకుండా మనకు దూరం చేసేశారు ఈ సైకో ముఖ్యమంత్రి, ఆయన మనుషులు. మరి అదీపరాజు చెప్తా ఉంటాడు, 100కి 100% హామీలు నెరవేర్చిన ప్రభుత్వం అంటారు. అరే బాబు, అసలు నువ్వు ఇచ్చిన హామీలు ఏంటి, నువ్వు నెరవేర్చింది ఏంటో మాకైతే ఎక్కడా కనపడట్లేదు, ప్రజలకు కనపడట్లేదు. మరి మీకెలా కనపడుతున్నాయో మాకైతే అర్థం కావట్లేదు. సంపూర్ణ మద్య నిషేధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి. చేశాడమ్మా? ఏరుల నీరు లేని ప్రాంతమైనా ఉందేమో కానీ మందు దొరకని ప్రాంతం ఎక్కడా లేదు. గవర్నమెంట్ తోనే అమ్మిస్తున్న దుర్మార్గపు ముఖ్యమంత్రి అమ్మాయి ఈయన. మనం షాపుకి వెళ్తే అన్ని వస్తువులు కూడా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డుతోనే కొంటాం. ఒక్క మందు మాత్రం క్యాష్ తోనే అమ్ముతారు. ఎందుకంటే సాయంత్రానికి కట్టలు కట్టి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాలి కాబట్టి. ఇప్పుడు ఆ కట్టలతో, ఆ లక్షల కోట్లు సంపాదించిన డబ్బుతో ఎలక్షన్కి దిగారమ్మా. ఎక్కడికక్కడ మందు సర్దేశారు, డబ్బు సర్దేశారు. మీకెవరన్నా డబ్బిస్తానంటే చక్కగా తీసుకోండి, ఓటు మాత్రం కమలం పువ్వుకి గాజు గ్లాసు గుర్తుకే వేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. రావాలని అడుగుతా ఉన్నాను. ఈ ఊరు భవిష్యత్తులో మీరిచ్చే మెజార్టీతో నేను తలెత్తుకుని ఈ ఊర్లో తిరిగే మెజార్టీ మీరు ఇస్తారన్న నమ్మకం నాకుంది. మరి ఇందాక రమణ గారు చెప్పారు, జగన్నాథరావు గారు కూడా చెప్పారు, ఆరోగ్య సమస్యలు కానీ, పొల్యూషన్ బారిన పడిన సమస్యలు కానీ, భూములు కోల్పోయిన వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, గెలిచి మనం ప్రభుత్వం వచ్చిన తరువాత నేను మన ఎంపీ సీఎం రమేష్ గారు కలిపి జగన్నాథరావు గారు, రమణ గారితో కలిపి అన్ని కార్యక్రమాలు మనకు రావాల్సిన వాటా పూర్తిగా మనం తీసుకుంటామని చెప్పి నేను మీకు మాటిస్తా ఉన్నా. ఈ రోజు నేను ఈ తానా నడిబొడ్డు నుండి చెప్తా ఉన్నా, ఈ ఊరిని నేను దత్తత తీసుకుంటానని కూడా మీకు మాటిస్తా ఉన్నా. ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కరించి మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు తలెత్తు తిరిగే గౌరవం ఇచ్చే పని ఆ రాముల వారి సాక్షిగా నేను చేస్తానని మీకు మాటిస్తా ఉన్నా. రాముల వారి సాక్షిగా మాట్లాడటమే కాదు, ఆ రాముల వారి గుడి కూడా నేనే కడతానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నా. ఈ ఊరుకున్న సమస్యలతో పాటు ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని కూడా మనం బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది.